ఎలిజిబుల్ అని చెప్పేసి ప్రభుత్వం కూడా మాకు ప్రకటించింది. మా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా గతంలో జరిగినప్పుడు కూడా మేము ఎలిజిబుల్ అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ రిజల్ట్స్లో ఈ రోజు వచ్చేసరికి దాదాపు వంద మంది వరకు మమ్మల్ని హోల్డ్లో పెట్టినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళు మనతోటి ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది, దీనికి ఏంది సమస్య అనేటటువంటి విషయాన్ని వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎందుకోసం ఇట్లాంటి రిజల్ట్ మిమ్మల్ని నిలిపివేసింది టీజీటీకి సంబంధించి?
అన్న, యాక్చువల్గా మేము ఆ, చాలా మంది బీటెక్ గ్రాడ్యుయేట్స్ని. అంటే బీటెక్ తర్వాత మాకు N C T E two thousand fourteen guidelines ప్రకారము మాకు B Ed mathematics and physical సైన్స్లో చదువుకోవడానికి మాకు అర్హత ఇచ్చారు. ఎన్సిటిఈ ఎన్సిటిఈ అనేది ఒక నోడల్ ఏజెన్సీ. అంటే ఎడ్యుకేషన్ ఎవరిని తీసుకోవాలి, ఎవరిని కన్సిడర్ చేయాలి అనేది ఎన్సిటిఈ డిసైడ్ చేస్తుంది. హోల్ కంట్రీ వాళ్ళని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగా మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా బీటెక్ గ్రాడ్యుయేట్స్ కూడా ఆ, వాళ్ళు చెప్పినటువంటి సబ్జెక్టులలో మేము మెథడాలజీతోనే టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాము. దాని తర్వాత టెట్ ఎగ్జామ్లో పెడితే టెట్ ఎగ్జామ్లో కూడా మాకు కాలం ఇచ్చారు బీఈ బీటెక్ అని చెప్పేసి. టెట్ కూడా మేము అర్హత సాధించాము, మెరిట్లో ఉన్నాము. దాని తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ గురుకుల రెసిడెన్షియల్స్ ఇందులో జాబ్ కోసం అని చెప్పేసి మేము అందరం కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పుడు అప్పుడు కూడా అడిగాము, మాది కనపడతలేదు అని చెప్పేసి మల్లయ్య భట్ సార్ గారిని అడిగితే, ఎందుకంటే ఆ సారే ట్రైబ్ చైర్మన్, ఆ సార్ని రిక్వెస్ట్ చేసాం మాది పెట్టుమని. అప్పుడు అతను చెప్పింది ఏంటంటే అక్కడ ఈక్వల్ డిగ్రీ అదే డిగ్రీ ఉంది కదమ్మా, అది పెట్టుకొని అప్లై చేయండి, అది పెట్టింది మీకోసమే అన్నాడు. సరే అని చెప్పేసి ఆయన మాటల్ని నమ్మి మేము అదే డిగ్రీలు పెట్టుకొని చెప్పేసి ఎగ్జామ్లో మెరిట్ వచ్చాము. మెరిట్ వచ్చాక యాక్చువల్గా వెరిఫికేషన్ కూడా మమ్మల్ని పిలిచారు వన్ ఇస్ టూలో. ఇక్కడ వీళ్ళు ఎలిజిబుల్ అని కూడా రాశారు సార్. ఇక్కడ మా అన్ని అక్నాలజ్మెంట్ మీద కూడా ఇక్కడ ఎలిజిబుల్ అని రాశారు సార్. ఎలిజిబుల్ అని రాస్తే మీనింగ్ ఏంది సార్? మేము మమ్మల్ని జాబ్ తీసుకుంటానే కదా, అదే ఆశతో మేము మొన్నటి వరకు ఉన్నాము. వన్ ఇస్ట్ వన్ లిస్ట్లో మా అందరం లేడీస్ జెంట్స్ చాలా మంది ఉన్నాము. ఆ, బ- మేము నేను ఆసిఫాబాద్ నుంచి వచ్చిన సార్, మాది ఇక్కడ నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన. నేను రెండు వందల ఏడు మార్కులు నాకు గురుకుల ఎంట్రన్స్లో వచ్చినాయి. టెట్లో నాకు నూట పద్దెనిమిది మార్కులు. నేను స్టేట్ ముప్పై మూడో ర్యాంకులు ఉన్నా. ఆ, మా- మా- మా జోన్లో నేను మెరిట్లో ఉన్నా. ఈ రోజు నేను రేపు మాకు ఆర్డర్స్ ఇస్తే రే- రో- రేపటి రోజున నేను అపాయింట్మెంట్ తీసుకుందామని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసుకుంటే నిన్న వన్ ఇస్ట్ వన్ లిస్ట్లో మా నేమ్ పక్కకు విత్ హెల్డ్ అని పెట్టారు. ఆ విత్ హెల్డ్ అని ఎందుకు పెడతారని చెప్పేసి సీఎం సార్ దగ్గరికి పోతే రేవంత్ అన్న కూడా వాళ్ళ పిఏ వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, వాళ్ళ పిఏ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ దగ్గర ముందు కూడా కలిసాము ఈ భయంతో ఏం చేస్తారు అని. అప్పుడు కూడా దీని మీద చర్య తీసుకుంటామన్నారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. ఫైనల్గా మమ్మల్ని మొత్తం వన్ ఇస్ట్ వన్లో సెలెక్ట్ అయినా జాబ్ వచ్చినా కూడా జాబ్ చేసుకోలేని ఒక దౌర్భాగ్య సిచ్యువేషన్లో ఉన్నాం మేము. మాకు జాబ్ వచ్చినా కూడా ఒకళ్ళకు ఒకళ్ళు కంగ్రాచులేషన్ చెప్పినా కూడా thanks అని చెప్పే సిచ్యువేషన్లో లేము, ఒక ఆనందం లేదు అసలు. రేవంత్ అన్న దీని మీద ఖచ్చితంగా స్పందించి మా మా ఆర్డర్స్ మాకు మా అపాయింట్మెంట్స్ మాకు ఇప్పేయాలని అభ్యర్థిస్తున్నాం అన్న. అదే ఇది ఒకటే మేము కోరుకుంటున్నాం.
చెప్పండి ఈ సమస్య.
మేము గతంలో మల్లాపట్టు సార్ని కలిసాము, మాకు ఎగ్జామ్ అలో చేయలేదు అక్కడ కూడా. తర్వాత అదర్ డిగ్రీలో కూడా మీరు ఉన్నారు కదా, మీకు లేదని ఎవరు చెప్పారు, ఎగ్జామ్ రాసుకోండి. తర్వాత ఫర్దర్గా గవర్నమెంట్ will take decision, పాత నోటిఫికేషన్ కోర్టు కేసు ఉందని చెప్పారు. అక్కడ ఎగ్జామ్ రాసుకున్న తర్వాత ఎప్పుడైతే రిజల్ట్ అనౌన్స్ చేశారో వన్ is to వెరిఫికేషన్లో పిలిచారు మమ్మల్ని. వన్ is to వెరిఫికేషన్లో మీరు ఎలిజిబుల్ అని చెప్పారు క్లియర్గా. ఏదైతే బోర్డు వాళ్ళు రిక్రూట్ చేస్తున్నారో వాళ్ళే మాకు ఎలిజిబుల్ అని చెప్పారు. ఎలిజిబుల్ రాసిన తర్వాత కూడా ఎందుకు తేడా పెట్టుకున్నామంటే పాత కోర్టు కేసు అని చెప్పారు. కోర్టుకి వెళ్ళింది గవర్నమెంట్, రేపు వాళ్ళు కోర్టుకి కోర్టుకి వెళ్ళారు, వాళ్ళే కోర్టుకి వెళ్ళి వాళ్ళే ఎలిజిబుల్ అని చెప్పిన తర్వాత మాకు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు మాకు అర్థం కావట్లేదు. State second rank third rank వరకు మేమే ఉన్నాం ఇక్కడ. స్టేట్ లెవెల్ ర్యాంక్స్ కొట్టిన తర్వాత కూడా మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు ఇక్కడ. ఈ అపాయింట్మెంట్స్ మాకు ఎగ్జామ్ అలో చేసి ఎగ్జామ్ రాపించి మాకు ఎంతో ఎన్నో ఫ్యామిలీస్ చాలా చాలా బీద ఫ్యామిలీస్ ఉంటాయి మా దగ్గర ఇక్కడ. ఒక్క ఒక్క ఉద్యోగి ఒక ఒక అన్ఎంప్లాయ్ పైన డిపెండ్ అయ్యి చాలా చాలా మంది డిపెండ్ అయి ఉంటారు. సో వాళ్ళందరినీ న్యాయం చేయాలి. మేము గతంలో ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు అన్యాయం చేసింది, డిఎస్సికి అలో అలో చేసింది మాకు ఇక్కడ. డిఎస్సికి అలో చేసిన తర్వాత ఒకటే రాష్ట్రంలో డిఎస్సికి అలో చేసి గురుకులాలకు ఎందుకు అలో చేయట్లేదు మాకు అర్థం కావట్లేదు. ఒకటే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములకి ఒక ఒక అన్నకి ఇచ్చేసి ఇంకో తమ్ముడికి ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ. మేమైతే రేవంత్ సార్ని ఎప్పుడైతే ఎలక్షన్ బిఫోర్ కూడా గవర్నమెంట్ మారాలి, మా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలనుకున్నాము. మేమందరం నిరుద్యోగులు అందరం నిరుద్యోగులు అందరం మా మా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే మేము గెలిపించుకున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మాకు ఇప్పటికీ రేవంత్ రెడ్డి సార్ అంటే మాకెంతో నమ్మకం ఉంది. నేను కూడా నల్లమల్ల బిడ్డవాసిని ఇక్కడ. నేను ఎక్కడైతే పిఎస్ఆర్ ఉన్నారో వాళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కానీ దీంట్లో న్యాయం చేయాలి ఖచ్చితంగా. మేమైతే రేవంత్ సార్ పైన ఇంకా నమ్మకంతో ఉన్నాము. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుద్ది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ ఫ్యామిలీస్ హ్యాపీలు హ్యాపీగా ఉంటాయని చెప్పేసి అనుకున్నాం మేము. ఇప్పటికైనా రేవంత్ సార్కి న్యూస్ చేరాలి. ఇంకోటి, గత ఐదు నెలల నుంచి ప్రతి అధికారిని కలిసాం మేము. గవర్నమెంట్ ఆఫీస్లో, సెక్రటరియట్లో అందరినీ కలిసి సార్ మా ప్రాబ్లం అన్నీ చెప్పుకుంటూ కూడా మీ ప్రాబ్లం జెన్యున్ ప్రాబ్లము. ఎప్పుడైతే బీటెక్ వాళ్ళకి బీటెక్ అలో చేశారో, టెట్కు అలో చేశారో, ఎగ్జామ్కి అలో చేశారో, you are genuine విషయం ఇది మీకు వస్తుందంటారు. కానీ అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది? రేపు రెండో తారీఖు నాడు, నాలుగో తారీఖు నాడు అందరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వబోతుర్రు. ఆ టైంలో మాకు స్టేట్ ర్యాంక్ వచ్చిన తర్వాత కూడా మా బంధువులకు కానీ, మా మా రిలేటివ్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ మాకు ఉద్యోగం వచ్చిందని చెప్పేసి మనశ్శాంతిగా చెప్పుకోలేని పరిస్థితి మాది. ఇప్పుడు మాకు ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగులుగా రోడ్డు మీద తిరుగుతున్నాను ఇప్పుడు నేను. ఇవాళ మార్నింగ్ సీఎం సార్ ఇంటికి వెళ్ళాము, అక్కడ వాళ్ళ పిఎని కలిసాము. ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటున్నారు. గత ఐదు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నామండి మేము ఇక్కడ. ప్లీజ్ సార్, మీరు ఒక్కసారి ఈ విషయాన్ని ఇనిషియేట్ తీసుకోవాలి. ఒకసారి మీరు మా అయితే ఫైల్ ఏదో సెక్రటరీ సెక్రటరీలో ఉంది అక్కడ ఫైనల్ స్టేజ్లో, దాన్ని ఒకసారి మీరు దృష్టికి తీసి తెప్పించుకోవాలి. మమ్మల్ని న్యాయం చేయాలని అనుకుంటున్నాము. మా అందరికీ ఉద్యోగాలు వస్తాయి నమ్మకంతో ఉన్నాము. కాంగ్రెస్ అంటే ఎంతో నమ్మకంతో ఉంది, మేము గెలిపించుకున్నాము. మమ్మల్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి, ఉద్యోగాలు ఇప్పియండి. ఎవరైతే ఎగ్జామ్ రాసి మెరిట్లో ఉన్న వాళ్ళకైతే ఉద్యోగాలు ఇస్తే నమ్మకంగా చెప్తున్నామండి. ఇదండి.
చెప్పండి మేడం. యాక్చువల్
అని చెప్పడానికి కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి సార్, నేను చెప్తాను సార్. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి అయితే మమ్మల్ని బీటెక్ చేసుకో సారీ బీఎడ్ చేసుకోమని చెప్పారు. దీనికి గవర్నమెంట్ మమ్మల్ని ఎంకరేజ్ చేసింది సార్. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారని ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఇచ్చింది.
అవును
బీటెక్ చేసిన వాళ్ళకి కూడా ఫీ రీయింబర్స్మెంట్ ఇచ్చింది అంటే దానికి అర్థం ఏంటి సార్? గవర్నమెంట్ డైరెక్ట్గా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది అన్నట్టు కదా.
అవును అవును
మేము అయితే కంప్లీట్ చేసినాం, దాని ప్రకారమే బీఎడ్ కంప్లీట్ చేసినాం, టెట్ కంప్లీట్ చేసినాం. ఇంత మంచి నోటిఫికేషన్ రాగానే మంచి మెరిట్ సాధించినాం సార్. నాకు out of three hundred two naught five వచ్చినాయి.
నాకు ఫార్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది స్టేట్ లెవెల్లో.
ఫార్టీ సిక్స్.
అయినా కూడా నేను ఇప్పుడు సంతోషంగా లేను. అందరు కాల్ చేసి మంచి ర్యాంక్ వచ్చింది కదా కంగ్రాచులేషన్స్ అంటే, ఇప్పుడు నేను జాబ్ వచ్చిందని చెప్పాలా రాలేదని చెప్పాలా? ఉద్యోగం వచ్చిన నిరుద్యోగ స్థితిలో ఉన్నాను ఇప్పుడు నేను. దయచేసి గవర్నమెంట్ మా ఈ ఇష్యూని ప్లీజ్ టేక్ ఆఫ్ చేసి మాకైతే ఒక మంచి సొల్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. మా అందరికి అపాయింట్మెంట్స్ ఇవ్వాలి. మాకు కూడా అందరిలాగే సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ రావాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి సార్, ఇంత మంచి ఎలిజిబుల్ అని రాసిన తర్వాత ఎందుకు సార్ మమ్మల్ని మళ్ళీ ఇన్ఎలిజిబుల్ చేయాలి?
దాదాపు ఎంతమంది ఉన్నారు మీకు టీజీటీకి సంబంధించిన వాళ్ళు స్టేట్?
టీజీటీలో ninety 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 plus B tech వాళ్ళు సెలెక్ట్ అయ్యింది సార్. ఈ తొంభై మంది అంటే ఒక కుటుంబానికి నాలుగు నాలుగు మంది వేసుకున్నా సార్, ఇంతమంది తొంభై కుటుంబాల జీవితాలతో ఆడుకున్నట్టు అవుతుంది సార్. మీరు అందరూ న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా సార్.